వేడి వేడి అన్నంలో, టిఫిన్లో చాలా టేస్టీగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే క్యారెట్ నిల్వ పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాము. మూడు వందల గ్రాములు క్యారెట్ తురుముని తీసుకుని ఒక పెద్ద వెల్లుల్లి గడ్డని మంచిగా వలుచుకుని ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న వెల్లుల్లిని తురుముకున్న క్యారెట్ తురుములో వేసుకుని రెండు టీ స్పూన్లు ఆవపిండి, వన్ టీ స్పూన్ మెంతుపిండి, కొద్దిగా పసుపు, రెండు టేబుల్ స్పూన్లు కారము, one tablespoon salt, one tablespoon amchur powder అయితే వేసుకున్నాను. మీ దగ్గర ఆమ్చూర్ పౌడర్ లేకపోతే కనుక నిమ్మరసం వేసుకుని మంచిగా కలుపుకున్న తర్వాత ప్యాన్లో హాఫ్ కప్పు నువ్వుల నూనె వేసుకుని వేడైన తర్వాత కొద్దిగా వెల్లుల్లి పోపు దినుసులు వేసుకుని మంచిగా ఫ్రై అయిన తర్వాత కలుపుకుని పెట్టుకున్న క్యారెట్ తురుముని వేసుకుని కలుపుకుని లైట్గా మగ్గి ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారిన తర్వాత ఎయిర్ జార్లో వేసుకుని పెట్టుకుంటే రెండు మూడు నెలలు నిల్వ ఉండే క్యారెట్ నిల్వ పచ్చడి రెడీ అయిపోయినట్లే.